జై వారాహి మాత. Welcome to my channel. మనము వారాహి అమ్మవారి యొక్క ఎన్నో విషయాలు మనం తెలుసుకుంటూ ఉన్నామండి. అదే 6వ తారీఖు నుంచి మనకి వారాహి నవరాత్రులు స్టార్ట్ అయినాయి కాబట్టి చాలామందికి చాలా అపోహలు, అనుమానాలు కూడా ఉంటుంటాయండి. చాలామంది పూజ చేస్తే ఏమవుతుందో అని భయపడే వాళ్ళు ఉన్నారు. ఏదేమైనా సరే అమ్మవారిని మనము ప్రసన్నం చేసుకోవాలని పూజ చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. అయితే అమ్మవారు మనకి పూజలు చేయలేని వాళ్ళు, చేయలేని స్థితిలో ఉన్నవాళ్ళు, లేదా చేయడానికి భయం ఉన్నవాళ్ళు కనీసము ఈ ఒక్క మంత్రాన్ని గనక మీరు రోజు పఠిస్తూ ఉంటే ఈ వారాహి నవరాత్రుల్లో తప్పకుండా వారాహి అమ్మవారికి అమ్మ యొక్క కృపకు మీరు పాత్రులవుతారండి. ఎప్పుడైతే మనం వారాహి అమ్మకి కృపకు పాత్రులమవుతామో తప్పకుండా మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. వారాహి నవరాత్రుల్లో ఎవరికీ తెలియకుండా వారాహి అమ్మ యొక్క ఈ మంత్రాన్ని గనక మనము జపిస్తూ ఉంటే తప్పకుండా మన కోరిక ఏదైనా సరే మనకి నెరవేరు తీరుతుందండి. ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఉన్న వారాహి అమ్మవారిని మనము రాత్రి వేళల్లోనే పూజిస్తే చాలా మంచి అద్భుతాలు అనేవి మన జీవితంలో జరుగుతూ ఉంటాయండి. మనము కనీసం బ్రహ్మముహూర్తంలో కానీ లేదా రాత్రిపూట మనకి అమ్మవారికి మనము దీపం వెలిగిస్తే చాలండి. దీపం ధూపము పెడితే చాలా అమ్మవారికి చాలా ఇష్టం అండి. అలాగే చిన్న బెల్లం ముక్కైనా నైవేద్యంగా పెట్టి తీరాలి. ఇవేమీ చేయలేము, మాకు కుదరదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ మంత్రంతో మనం అమ్మవారిని ప్రసన్నము అనేది చేసుకోవచ్చండి. ఈ వారాహి నవరాత్రుల్లో తప్పకుండా కనీసం 3 కానీ 5 కానీ 7 రోజులు కానీ ఈ మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు చదువుతూనే ఉండండి. ఇలా చదవటం వల్ల తప్పకుండా వారాహి అమ్మవారికి మీరు కృపకు పాత్రులు అవుతారండి. చాలామందికి ఆర్థికపరమైన సమస్యలు ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ ఆర్థిక సమస్యలే జీవితాన్ని చిన్నాభిన్నం చేసేస్తూ ఉంటాయి. ఆ ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అంటే మనకి మంచి ఆర్థికంగా స్థిరపడాలి అన్నా కూడా వారాహి అమ్మవారు చక్కగా దీవిస్తారు అనడంలో సందేహం లేదండి. ఈ మంత్రాన్ని గనక మీరు తప్పకుండా ఈ నవరాత్రుల్లో మంగళవారము, అష్టమి పూట లేదా శుక్రవారం మనము ఇవి చదవచ్చు. అలాగే అమావాస్య, పౌర్ణమి దినాల్లో కూడా ఈ మంత్రం చదవటం వల్ల మంచి శక్తి కూడా మనకి కలుగుతుందండి. అంతటి చాలా ప్రాముఖ్యమైన ఈ మంత్రాన్ని గనక త్రికరణ శుద్ధిగా భక్తితో ఆర్తిగా గనక మనం ప్రతి నిత్యము కూడా చదువుతూ ఉంటే చాలా చక్కటి ఫలితాలు అనేవి మన జీవితంలో జరిగి తీరుతాయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. ఆ మంత్రము ఏమిటి అంటే ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తాను, దాన్ని మీరు స్క్రీన్ షాట్ కానీ లేదా రాసుకొని తప్పకుండా చదవండి. ఓం వరాహ వదనాయై నమః, ఓం వరాహ వదనాయై నమః, ఓం వరాహ వదనాయ నమః అనే ఈ మంత్రాన్ని గనక కనీసము 21 సార్లు చదవటానికి ప్రయత్నించండి. లేదా మీకు టైం ఉంటే తప్పకుండా 108 సార్లు ఈ వారాహి నవరాత్రులోనే కాకుండా ప్రతి నిత్యము కూడా ఈ యొక్క పదాన్ని, మాటని, మంత్రాన్ని కనుక మీరు చదువుతూ ఉంటే మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అనేది అమ్మవారు సృష్టిస్తారు అనడంలో సందేహము మాత్రము లేదండి. తప్పకుండా ఈ మంత్రాన్ని ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో అద్భుతాలు, మంచి మిరాకిల్స్, మీ జీవితంలో ఏదైతే తీరని కోరిక, ఎప్పటి నుంచో ఈ కోరిక తీరలేదు అని అనుకునే వాళ్ళైనా సరే ఈ నవరాత్రుల్లో ఎవరికి చెప్పకుండా ఈ మంత్రాన్ని కనుక రహస్యంగా మీరు పఠించి చూడండి. మీ జీవితంలో అమ్మవారు కల్పించే అద్భుతాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు అనడంలో సందేహం లేదండి. నమ్మకం ఉన్నవారు తప్పకుండా పాటించండి. ఎవరికైతే నమ్మకం లేదో వాళ్ళు ఈ జోలికి మాత్రము రాకండి. తప్పకుండా నమ్మకంతో ప్రయత్నిస్తే మన యొక్క ప్రతి కోరిక కూడా వారాహి అమ్మవారు నెరవేరుస్తారు అనడంలో సందేహము మాత్రము లేదండి. అమ్మవారిని ఎర్రటి పూలతో అర్చిస్తే మంచి ఫలితాలు, శుభ ఫలితాలు అనేవి జరుగుతాయండి. అమ్మవారికి పెద్ద పెద్ద నైవేద్యాలు అవసరం లేదు. చిన్న బెల్లం ముక్క పెట్టినా కూడా అమ్మకి మనము కృపకి పాత్రులమవుతామండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.